ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. ఏబిఎన్ రాధాకృష్ణ గారు విశ్వరూపం చూపించారు నిన్న ఏబిఎన్ ఆర్కే కొత్త పలుకులో. నేను అది నిన్న చూడలే, కానీ ఈరోజు సోషల్ మీడియాలో ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఏబిఎన్ ఆర్కే గారు కొత్త పలుకులో, వీకెండ్ కామెంట్ బై ఆర్కే కొత్త పలుకులో విజయసాయిరెడ్డి గారికి సంబంధించి ఆయన చేసిన కామెంట్లు ఒక రకంగా విజయసాయిరెడ్డి గారిని నగ్నంగా నడి రోడ్డు మీద నిలబెట్టాయి. మేబీ ఆయన ఈ సవాల్ స్వీకరించి ఏబిఎన్ రాధాకృష్ణ గారితో డిబేట్కి వెళ్ళాలి. ఆ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే కార్యక్రమానికి వెళ్ళి అది లైవ్లో అందరికీ చూపించాలి. ఎందుకంటే ఒక రకంగా ఆయన జర్నలిస్ట్, ఈయన సీఏ, ఆయన తెలివైనోడు, ఈయన తెలివైనోడు. ఈయనకి తెలివితేటలు ఉంటాయి, ఆయనకి తెలివితేటలు ఉంటాయి. ఎవరి తెలివితేటలు వాళ్ళకు ఉండొచ్చు కాక. సో ఇద్దరు కూడా రాజకీయంగా ఆరితేరిన వాళ్ళే, నిపుణులే. రాజ్యసభ సభ్యుడు పైగా ఈయన ఒక రకంగా అధికారంలోకి వస్తే కేంద్ర మంత్రి కావాల్సినోడు. మొన్నే ఆయన అన్నాడు, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చి అంత బాగుంటే నేను కేంద్ర మంత్రిని అయితే అది ఇస్తా ఇది ఇస్తా అన్నాడు ఆయన. సో ఆ స్థాయిలో ఉన్నప్పుడు ఏబిఎన్ ఆర్కే గారుతో డిబేట్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే నిన్న మొన్న విజయసాయిరెడ్డి గారు ఒక పెద్ద ట్వీట్ చేశారు ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి. ఇతను అలాంటోడు ఇలాంటోడు, అది డీల్ చేస్తాడు ఇది డీల్ చేస్తాడు, బ్లాక్ మెయిలరు, అలా చేస్తాడు ఇలా చేస్తాడని ట్వీట్ చేశారు. దానికి సమాధానం ఇస్తూ ఏబిఎన్ ఆర్కే గారు కొత్త పలుకులో విజయసాయిరెడ్డి గారిని, నువ్వు నన్ను అలా ట్వీట్ చేస్తావు, మళ్ళీ నన్ను వచ్చి సీక్రెట్గా కలుస్తావు, కలిసి ఒత్తిడి పెద్దల ఒత్తిడితో అలా చేశానని నువ్వు నాకు చెప్తావు, నువ్వే అలా ట్వీట్ చేసే మనిషివి, నువ్వు అటువంటోడివి ఇటువంటోడివి, నీచుడివి, నికృష్టుడివి, నీ రహస్యం మొత్తం ఎవరికి తెలియదు, నువ్వు అలాంటోడివి, నువ్వు అసలు వాడని పదం ఒక్క పచ్చి బూతులు తిట్టలేదు అంతే, పచ్చి బూతులు మాత్రమే తిట్టలా, మిగిలినవన్నీ అన్నాడు ఆయన. మిగిలినవన్నీ కూడా ఆ కామెంట్లో ఉన్నాయి. నిజంగా ఏ రాజకీయ నాయకుడు కూడా అటు మీడియా చేత అటువంటి మాటలు పడరు. విజయసాయిరెడ్డి గారు అలా పడ్డారు అంటే మరి ఎంత గట్టిగా ఉండో అయింది, అర్థం చేసుకోవాలి. అయితే అఫ్కోర్స్ విజయసాయిరెడ్డి గారి స్పెషల్ ఏంటంటే ఆయన ట్వీట్ చేస్తాడు. ఆ ట్వీట్లో ఆయన కింద 100 రిప్లైలు వస్తే 100లో 99 నెగిటివ్గా వస్తాయి, పచ్చి బూతులు వస్తుంటాయి, కొన్ని పరమ అసభ్యంగా విపరీతంగా ట్రోల్ చేస్తూ వస్తాయి. మరి అది ఎలా తట్టుకుంటున్నాడో, అలవాటు అయిపోయాడేమో. నేనే ట్విట్టర్లో ఏమైనా మరీ అడ్డగోలుగా వస్తే నేను తట్టుకోలేను, మూసేస్తా, చిచి ఇదేంటి ట్విట్టర్లో ఎలా ఉన్నారనిపిస్తుంది. కానీ అటువంటిది విజయసాయిరెడ్డి గారు అదేంటో, అఫ్కోర్స్ ఆ కల్చర్ అలా ఉందేమోలా ట్విట్టర్ది. అయినా సరే విజయసాయిరెడ్డి గారికి వ్యతిరేక శత్రువులే ఎక్కువ ట్విట్టర్లో. సో ఆయన ట్వీట్ చేయడం, దానికి ఏబిఎన్ఆర్కే గారు ఇంత స్ట్రాంగ్గా రిప్లై ఇంత స్ట్రాంగ్గా ఇస్తారని ఎవ్వరూ అనుకోలే. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా విపరీతంగా సోషల్ మీడియాలో టీడీపీ గ్రూపులు ఇతర గ్రూపుల్లో విపరీతంగా తిరుగుతుంది. నీకు దమ్ముంటే చర్చకు రా, నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి, నువ్వు నన్ను సీక్రెట్గా ఎన్నిసార్లు కలవలేదు, సో నువ్వు నన్ను మన ఇద్దరి మధ్య ఏం చర్చ జరిగిందో నేను బయటకు చెప్పకూడదు కాబట్టి చెప్పడం లేదు, అని చెప్పుకొచ్చారనమాట. నిజంగా విజయసాయిరెడ్డి గారికి ఆయన ఒక రాజకీయ నాయకుడు అయితే, ఆయన నిజంగా ఏబిఎన్ఆర్కే గారికి శత్రువే అయితే, జగన్మోహన్ రెడ్డి గారి శ్రేయోభిలాష అయితే, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ శత్రువులతో రాజకీయపరమైన వైరం చేయాలి అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు బాగు కోరుకుంటే, వైసీపీ బాగు కోరుకుంటే ఏబిఎన్ఆర్కే గారిని ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో కూర్చోవచ్చు. తిరిగి క్వశ్చన్లు అడగండి. అప్పట్లో కేఏ పాల్ గారు తిరిగి క్వశ్చన్ అడిగారు ఏబిఎన్ఆర్కే గారు, అది బాగా ట్రెండింగ్లోకి వెళ్ళింది. అలా విజయసాయిరెడ్డి గారు కూడా తిరిగి అడగండి, బాగానే ఉంటుందిగా. ఇద్దరు మేధావులు తలపడండి, మాలాంటి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు చూస్తుంటాం. ఇక్కడ విజయసాయిరెడ్డి గారు ఈయనకు వ్యవహారాలు కొన్ని ఉంటాయి, సో రాధాకృష్ణ గారి వ్యవహారాలు కొన్ని ఉంటాయి. ఇద్దరు కూడా ఎప్పటికప్పుడు అంటే ఒకటండి, రాజకీయాల్లో ఒక స్థాయిలో ఉన్నప్పుడు కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితులు ఎప్పుడైతే దాటేస్తారో అప్పుడు ఖచ్చితంగా మాటలు హద్దు దాటుతాయి. సో ఇప్పుడు వరకు ఓపెన్గా ఒక జర్నలిస్ట్ ప్రోగ్రాంలో ఇటువంటి పదాలు రాలే ఒక నాయకుడి గురించి. కానీ విజయసాయిరెడ్డి గారి గురించి ఆ పదాలు వచ్చాయి అంటే ఆయన ఎంత ఆవేశంలో ఆ వ్యాసం రాశాడో చూసుకోండి. అయితే వైసీపీకి దీని మీద విజయసాయిరెడ్డి గారికి కూడా మద్దతు లేదు. పొద్దున్నుంచి విజయసాయిరెడ్డి గారు దానికి కౌంటర్ ఇవ్వలేదు. అట్లీస్ట్ మా నాయకుడిని నువ్వు అలా అంటావా, మా రాజ్యసభ సభ్యుని నువ్వు అలా అంటావా అని చెప్పి కనీసం ఎవరు కూడా అతనికి అండగా నిలవలేదు. అందులో ఎన్ని అసలు వైసీపీ సభ్యులు నేను బీజేపీలో చేర్పిస్తానని చెప్పి బీజేపీతో బేరం కుదుర్చుకున్నావు, నువ్వు బీజేపీని మోసం చేసావు, అమిత్ షా నువ్వు మోసగాడనే మాట చాలాసార్లు అనలేదా, ఇది వాస్తవం కాదా, అది ఇదని చాలా వ్యవహారాలు మాట్లాడారు. సో మొత్తానికి విజయసాయిరెడ్డి గారు ఎందుకో మరి ఒకరికి ఒకటని వాళ్ళ చేత 100 తినడం అనేది చాలా అరుదైన లక్షణం. ఆ లక్షణం ఈయనకు ఉందేమో. Thank you.